దేవునికి వందనాలు. నా ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. అలాగే పిల్లారా, నేను చెప్పబోయే వాక్యం ఏమిటంటే యోహాను రాసిన 3వ పత్రిక 1 నుండి 14 వచనములు చూడగంట ధ్యానం చేసుకుందాం. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయునది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నువ్వు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు. వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమీయూ తీసుకొనక ఆయన నామం నిమిత్తము బయలుదేరిరి గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. మనము సత్యమునకు సహాయకులమవునట్లు అట్టి వారికి ఉపకారము చేయ బద్ధులమై ఉన్నాము. అయితే నేను సంఘమునకు ఒక సంగతి రాసితిని. అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియొత్రెఫే మమ్మల్ని అంగీకరించటలేదు. వాడు మమ్మను గూర్చి చెడ్డ మాటలు వదురుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక చేర్చుకున్న మనసు గలవారిని కూడా ఆటంకపరచుచున్నాడు. సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకము చేసుకొందును. ప్రియుడా, చెడు కార్యము కాక మంచి కార్యములు చేయ నన్ను అనుసరించుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుణ్ణి చూచిన వాడు కాడు. దెమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము. మా సాక్ష్యము సత్యమని నీవెరుగుదువు. అనేక సంగతులు నీకు రాయవలసి ఉండి సిరాతోనూ కలముతోనూ రాయ నాకు ఇష్టము లేదు. శీఘ్రముగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను. అప్పుడు ముఖాముఖిగా మనం మాట్లాడుకునేదము. నీకు సమాధానము కలుగును గాక. నీకు సమాధానం కలుగును. మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. నీ వద్దనున్న స్నేహితులకు నీవు పేరు పేరున వరుసగా వందనములు చెప్పుము. దేవుడు ఈ చిన్న వాక్య భాగం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.